Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి నేను ఒక టైటిల్ పెట్టున్నాను. అప్పుడు రాధాను గెంటేశారు, ఇప్పుడు ఆశాకు రెడ్ కార్పెట్ వేస్తున్నాడు అంటూ రంగా అభిమానులు జగన్మోహన్ రెడ్డి మీద ఫైర్ అవుతున్నారు అని చెప్పేసి నేను టైటిల్ పెట్టడం జరిగింది. ఏ కంటెస్ట్లో ఈ టైటిల్ పెట్టామో అనేది మీకు అందరికీ కూడా అర్థమై ఉంటుంది. లేటెస్ట్గా రంగా జయంతి వేడుకలను పురస్కరించుకొని రంగా నాడును ఆశా కిరణ్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా రంగా అభిమానులు ఆయన బర్త్డే వేడుకలను చాలా ఘనంగా చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి ఒక ట్వీట్ చేశారు రంగాని ఉద్దేశించి. చాలా ఏదైతే అట్టడుగు బలహీన వర్గాలకు అండగా ఉన్న వ్యక్తి అని చెప్పేసి ఆయన ఆకాశానికి ఎత్తేస్తూ తన సోషల్ మీడియా వేదికగా ఒక ట్వీట్ చేశారు. ఇక్కడ చాలా పెద్ద వింత ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి తాను అధికారంలో ఉన్నప్పుడు కానీ, తన అధికారంలో లేకుండా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ, గతంలో ఎప్పుడూ కూడా రంగా గురించి ఆ స్థాయిలో ఆయన సోషల్ మీడియా వేదికగా స్పందించిన సందర్భం లేదు. ఈవెన్ ఆయన జయంతి అయినా వర్ధంతి అయినా. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డికి హఠాత్తుగా రంగా మీద ప్రేమ పుట్టుకొచ్చింది. అందుకు కారణం ఏంటి అనేది ఇక్కడ మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. అయితే దానికన్నా ముందు ఇంకొన్ని విషయాలు కూడా మాట్లాడుకోవాలి. మనం చూస్తే వంగవీటి రంగా కొడుకు రాధా, ఆయనకి ఆయన తండ్రి తర్వాత రత్నకుమారి ఏదైతే వాళ్ళ అమ్మ ఎమ్మెల్యే అయ్యారు. ఆమె తర్వాత రాధా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఆయన కూడా కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్యే కావడం జరిగింది. ఎప్పుడైతే ప్రజారాజ్యం ఎస్టాబ్లిష్ చేశారో చిరంజీవి, అప్పుడు చిరంజీవి పార్టీలోకి వెళ్ళే ప్రయత్నం చేశారు రాధ. అయితే అక్కడ చిరంజీవితోని అంతే సాన్నిహిత్యం ఉండింది. చిరంజీవి కూడా రాధాకు అంతే ప్రయారిటీ ఇస్తుండేవాళ్ళు. అయితే ప్రజారాజ్యం నుంచి ఆ రోజు పోటీ చేసి ఓడిపోవడం జరిగింది ఎమ్మెల్యే. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన క్రమంలో ఆ పార్టీలోకి వచ్చారు రాధ. రావడమే కాదు, 2014 ఎన్నికల్లో రాధ పోటీ చేశారు కూడా. పోటీ చేసి ఓడిపోయారు ఆ పార్టీ నుంచి. అయితే ఆ తర్వాత అనేక కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి ఆ పార్టీలో. ఆ రోజు రాధా లాంటి వాళ్ళు 2019 దాకా, అంటే 19 కన్నా ముందే వచ్చారు ఆయన, 18 స్టార్టింగ్లోనే ఆ పార్టీని వదిలేసి బయటకు వచ్చారు. ఆ క్రమంలో రాధ చాలా అంశాలని బయటికి చెప్పే ప్రయత్నం చేశారు. బయటికి చెప్పనివి కూడా కొన్ని జరిగాయి. రాధా పార్టీలో ఉండగానే గౌతమ్ రెడ్డి లాంటి వాళ్ళకి రెడ్ కార్పెట్ వేశారు జగన్మోహన్ రెడ్డి. రాధాకు తెలియకుండా మల్లాది విష్ణుని హడావిడిగా తీసుకొచ్చి పార్టీలో చేర్చుకున్నారు. ఇలాంటివన్నీ కూడా రాధాకు సఫకేషన్ కలిగించాయి. ఇక రాధా పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే ఆ రోజు రాధా బయటకు వచ్చిన తర్వాత కొన్ని కీలక కామెంట్స్ చేశారు. ఏమంటే, ఎక్కడైనా సరే తన తండ్రి విగ్రహం పెట్టాలంటే అందుకు జగన్మోహన్ రెడ్డి పర్మిషన్ తీసుకోవాలి, తన తండ్రి బర్త్డే వేడుకలు చేయాలనుకుంటే అందుకు జగన్మోహన్ రెడ్డి పర్మిషన్ తీసుకోవాలి. ఇలాంటి ఒక సఫకేటివ్ పీరియడ్ని నేను ఎదుర్కొన్నాను ఆ రోజు వైసీపీలో ఉన్నప్పుడు, ఇప్పుడు నా సంఖ్యలు తెంచుకుని నేను బయటకు వస్తున్నాను అంటూ కూడా రాధా ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే అన్ని రకాలుగా రాధాను ఎలా హ్యూమిలేట్ చేయాలి, ఆయన ఎలా పక్కన పెట్టాలి, ఆయన పొమ్మనకుండా ఎలా పొగబెట్టాలి, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి చేసి చూపించారు రాధా విషయంలో. మామూలుగానే ఆయన వివాదాలకు దూరంగా ఉంటాడు, ఎప్పుడూ కూడా తన తండ్రి లెగసీని ఆయన కంటిన్యూ చేస్తున్నప్పటికీ కూడా తన తండ్రి అభిమానులు తన టీడీపీలో జాయిన్ కావద్దని కొంతమంది వార్న్ చేసినా, సో ఇప్పటికైనా రెండు కులాల మధ్య గొడవలకు ఫుల్ స్టాప్ పెట్టే ప్రయత్నం చేస్తాను, ఎన్ని జనరేషన్స్ ఈ గొడవల్ని కొనసాగిస్తూ ఉంటారని చాలా అద్భుతంగా మాట్లాడుతుంటారు ఆయన ఆఫ్ the record తన దగ్గరకు వచ్చిన సన్నిహితుల దగ్గర. ఈ క్రమంలోనే వైసీపీ నుంచి బయటకు వచ్చిన తర్వాత 19 ఎన్నికల కంటే ముందు టీడీపీలోకి వెళ్ళారు. ఆ రోజు టీడీపీ ఆయనకి పోటీ చేయమని ఆఫర్ ఇచ్చిన ఆయన దూరంగా ఉన్నారు. బట్ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ప్రచారం చేసినా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత చాలాసార్లు రాధాని ఆ పార్టీలోకి తీసుకోవడానికి జగన్మోహన్ రెడ్డి ట్రై చేశారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అడ్డగోలుగా తాము ఆయన మీద తిడుతున్నాం కాబట్టి కాపు సామాజిక వర్గంలో తమ మీద వ్యతిరేకత వస్తుంది అనేది జగన్మోహన్ రెడ్డికి ఉన్న సమాచారం. అందుకే రాధా ఫ్యామిలీని దగ్గరికి తీసే ప్రయత్నం చేశారు. కానీ రాధా మాత్రం ఎంత ఆయన పాపం ఆ పార్టీ ద్వారా ఎంత బెటర్ ఎక్స్పీరియన్స్ ఉండుంటే జగన్మోహన్ రెడ్డి ద్వారా ఆ పార్టీలోకి వెళ్ళుండరు. కొడాలి నాని, వంశీ లాంటి వాళ్ళని ఎన్నోసార్లు రాధా దగ్గరికి పంపించారు జగన్మోహన్ రెడ్డి. అయినా రాధా మాత్రం ఆ పార్టీలో చేరేందుకు ఇష్టపడలేదు. సో ప్రతిపక్షంలో ఉన్నా సరే టీడీపీ తాను ప్రతిపక్షంలోనే ఉంటానని చెప్తూ వచ్చారు. చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ రాధాకంతే ప్రయారిటీ ఇచ్చారు. ఎగైన్ 2024 ఎన్నికల్లో పార్టీకి ఆ రోజు టికెట్ లేకపోయినా, టికెట్ వద్దన్నా, పార్టీ పదవులకు దూరంగా ఉన్నా అంతే లాయల్గా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా పనిచేయడం జరిగింది. టీడీపీకి లాయల్గా ఉంటూ వచ్చారు ఆయన. Then మొన్నటి ఎన్నికల్లో మళ్ళా కూటమి ఏర్పడింది. అయితే అప్పుడు కేవలం వైఎస్ఆర్సీపీ నుంచే కాదు, జనసేన నుంచి, టీడీపీ నుంచి కూడా రాధాని తమ పార్టీలోకి రమ్మని ఆహ్వానాలు వచ్చాయి. అయినా ఆయన టీడీపీని అంటిపెట్టుకునే ఉన్నారు. ఈరోజు పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాధాకు సంబంధించి ఆయనకి రాజ్యసభ ఇస్తారని, లేకపోతే ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రిని చేస్తారని చర్చ జరుగుతూ వస్తోంది చాలా రోజులుగా. ఈ క్రమంలోనే లేటెస్ట్గా లోకేష్తో కూడా ఆయన భేటీ కావడం జరిగింది. అయితే ఇదే సమయంలో రాధా సోదరైన ఆశా కిరణ్ కూడా ఎంట్రీ ఇచ్చారు రాజకీయాల్లోకి. పూర్తి స్థాయిలో రంగా ఆశయాల్ని మేము కంటిన్యూ చేస్తాం, నేను కూడా పూర్తి స్థాయిలో అందుకే రాజకీయాల్లోకి దిగుతున్నానని చెప్పారు ఆవిడ 2 నెలల క్రితం. ఆ క్రమంలోనే తన తండ్రి జయంతి రోజున తన ఆధ్వర్యంలో రాధారంగా మిత్రమండలి సపోర్ట్తోని ఆమె ఏదైతే రంగానాడు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం నేపథ్యంలోనే, ఈ కార్యక్రమం కన్నా ముందుగానే ఆవిడ వైఎస్ఆర్సీపీలోకి వెళ్తుంది, జగన్మోహన్ రెడ్డి ఆవిడకి రెడ్ కార్పెట్ పెట్టేస్తున్నారు అనేది ఎప్పటి నుంచో జరుగుతున్న ప్రచారం. ఆల్రెడీ తన బ్రదరు టీడీపీతో ఉన్నారు కాబట్టి, కూటమి పార్టీలో ఉన్నారు కాబట్టి అందుకని ఆవిడ వైసీపీ వైపు చూస్తున్నారు అనేది చాలా రోజులుగా నడుస్తున్న చర్చ. అయితే జగన్మోహన్ రెడ్డి వైపు నుంచి ఆమెకు ఆహ్వానం ఉందా లేదా అనేది కూడా కొంత నెగోషియేషన్ నడుస్తూ ఉంది. ఇదే సమయంలో లేటెస్ట్గా జగన్మోహన్ రెడ్డి రంగా బర్త్డేకి సంబంధించి కొన్ని కామెంట్స్ చేశారు. బలుగు బలహీన వర్గాలకు అండగా ఉన్న రంగా ఇలాంటి వాడు మళ్ళీ పుట్టడు అన్న విధంగా ఆయన ట్వీట్ చేయడం జరిగింది. సో మంచిదే, ట్వీట్ చేస్తే దాంట్లో తప్పేం లేదు. కానీ గత 2 ఏళ్ల నుంచి కూడా తాను ప్రతిపక్ష నేతగా ఉన్నారు, ఎప్పుడు కూడా ఆయన ట్వీట్ చేయలే. తాను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గతంలో 5 ఏళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎప్పుడూ ట్వీట్ చేయలే రంగా గురించి. కానీ ఇప్పుడే ట్వీట్ చేసే ప్రయత్నం చేశారు. అంటే కాపు సామాజిక వర్గాన్ని దగ్గర చేసుకునే ప్రయత్నమా, రంగా అభిమానుల్ని తన వైపు తిప్పుకునే ప్రయత్నమా, లేదా డైరెక్ట్ ఆశా కిరణ్కి ఆయన హింటిచ్చే ప్రయత్నం చేస్తారా మా పార్టీలోకి రమ్మని? బట్ కారణాలు ఏవైనా కానీ జగన్మోహన్ రెడ్డి స్పందించడం ఒక వింత అనుకోవాలి.
అయితే రంగా అభిమానులకి ఇది రుచించట్లా. గతంలో రాధానేమో చాలా అత్యంత అవమానకర పరిస్థితుల్లో పార్టీ నుంచి గెంటేశారు. ఆయన రాజకీయ భవిష్యత్తును కూడా కంట్రోల్ చేసే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడేమో ఆశా కిరణ్ రెడ్ కార్పెట్ వేయడం కోసం ఓ రంగాన్ని ఆకాశానికి ఎత్తేస్తా ఉన్నారు. ఇవన్నీ కూడా రంగా అభిమానులకి డైజెస్ట్ కావట్లేదు. అందుకే ఈరోజు ఆశా కిరణ్ని దయచేసి వైసీపీలోకి వెళ్ళొద్దు అనే ఒక ఇండికేషన్ అయితే వాళ్ళు ఇస్తా ఉన్నారు. అందుకే రాధారంగా మిత్రమండలి కూడా ఈ విషయంలో ఆమె మీద ప్రెజర్ చేస్తుందనే చర్చ అయితే జరుగుతూ ఉంది. సో మొత్తానికి రాధాను, రంగా వారసుడైన రాధాను అవమానించి బయటికి పంపి ఈరోజు ఆయన కూతురైన ఆశా కిరణ్ కోసం ఆ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి అరువులు చేస్తూ ఉంటాం అనేది మాత్రం అందరికీ డైజెస్ట్ కావట్లేదు. మరి మొత్తానికైతే జగన్మోహన్ రెడ్డి ఇలాంటి ట్వీట్ పెడతాం వెనుక, ఇలాంటి ట్వీట్లు పెట్టినా ఆయన అనుకున్న ఫాయిదా, ఆయనకి అసలు ఎంత ఫాయిదా ఉంటుంది, రంగా అభిమానులు ఆయన వైపు చూసే అవకాశం ఎంతవరకు ఉంటుంది, కాపు సామాజిక వర్గం నిజంగా ఆ సామాజిక వర్గంలో జగన్మోహన్ రెడ్డి డిస్కషన్ అవుతాడా లేదా అన్నది ఇంకొద్ది రోజుల్లోనే క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
Please share, like and subscribe R24 Telugu YouTube channel.